V S three ప్రేక్షకులకు నమస్కారం. సలేశ్వరం కొండ ఎక్కలేని స్థితిలో ఉన్న వృద్ధురాలిని కానిస్టేబుల్ రామ్దాస్ తన భుజాలపై కొండపైకి మోసుకువచ్చిన సంఘటన సలేశ్వరంలో జరిగింది. అదేమిటో చూద్దాం. నాగర్ కర్నూలు జిల్లా లింగాల మండలం పరిధిలోని నల్లమల్ల లోతట్టు ప్రాంతంలో సలేశ్వరం జాతర ఉత్సవాలు ఈ నెల ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు వరకు జరిగాయి. ఈ జాతరకు రాష్ట్ర నలుమూలల నుండి భక్తులు వచ్చి దర్శించుకున్నారు. ఈ క్రమంలో చివరి రోజు లింగమయ్య దర్శనానికి వచ్చిన ఓ వృద్ధురాలు దర్శనం అనంతరం కొండపైకి ఎక్కలేక అవస్థలు పడుతున్న స్థితిని చూసి పై అధికారుల అనుమతితో కానిస్టేబుల్ రామ్దాస్ తన భుజాలపై సుమారు ఎనభై సంవత్సరాల వయస్సు గల వృద్ధురాలిని కొండపైకి తీసుకువచ్చి సురక్షితంగా పంపించారు. రామ్దాస్ సేవాగుణాన్ని చూసి భక్తులు, తనతో ఉన్న సహచరులు అభినందించారు.
అన్న వాట్సాప్ నెంబర్ అడుగు చెప్తాడు. మీ వాళ్ళు ఎక్కడ పోయాడు?
ఈ వీడియో నెట్టింట్లో వైరల్గా మారింది.
అన్నది వాట్సాప్ నెంబర్ అడుగు. అన్ని వాట్సాప్ నెంబర్ చెప్పాను, నాకు పంపిస్తున్నా.
అయిపోయి లాస్ట్ ఇక్కడ వరకు వస్తాడు, ఇక్కడ వరకు వస్తాడు లాస్ట్.
అరే ఆయన కావాలంటారు అట్లేనా?
Instagram I D tag చేద్దాం.
కొద్ది బిర్రు పడితే నువ్వు వెనకాల నాకు కొద్ది ఈ చెయ్యి అవాజ్. ఓకే ఓకే, మెల్లగా మెల్లగా పండి కింద లేపేదమ్మా, పైకి ఎక్కు, పైకి ఎక్కు. మీరు లాస్ట్లో ఇప్పుడు కొద్ది బస్సు వరకు నేను ఎక్కడ దింపుతా అటు వరకు రాలేను. మీరు ఎట్లా ఆటో ఎక్కిద్దాం, ఆటో ఎక్కితే డైరెక్ట్ బస్సు ఎక్కండి. బస్సు పాప కన్ఫ్యూజ్ అవుతుంది, ఎందుకంటే సొమ్ములు ఉన్నాయి, కొంచెం దొంగలు గిట్ట దొంగ దొంగ కొడుకులు ఉంటారు. బస్సు ఎక్కిస్తే ఆటోలో ఎక్కించుకోపోయి ఆడ బస్సు దగ్గర.